వబరకాతుహు. ఈరోజు అనంతపురం నగరంలో కళ్యాణదుర్గం రోడ్లో నూతనంగా ప్రారంభించినటువంటి డి త్రీ న్యూస్ ధైర్యానికి నిదర్శనంగా నిలిచినటువంటి సామాన్యుడి యొక్క ఆయుధం ఈ డి త్రీ న్యూస్ ఛానల్. ఈ ఛానల్ యొక్క ప్రారంభోత్సవం అలాగనే నాలుగేండ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా మా ముస్లిం మైనారిటీ డెవలప్మెంట్ అసోసియేషన్ తరపున అలాగనే కాంగ్రెస్ పార్టీ తరపున మిత్రుడు సోదరుడు దాదుకి మా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ, అనతి కాలంలోనే ఒక సామాన్యుడిగా తన ప్రయత్నాన్ని తన వృత్తిని పక్కన పెట్టి ప్రజా సమస్యలను ప్రభుత్వాల దృష్టికి కానీ పార్టీల దృష్టికి కానీ తెలియజేస్తూ సామాన్యులు చేసేటువంటి పోరాటాలు, ప్రజా సంఘాలు చేసేటువంటి ప్రయత్నాలకు అండగా నిలిచే దిశగా తను ఒక డి త్రీ న్యూస్ అనేటువంటి ఛానల్ని ప్రారంభించి అతి తక్కువ కాలంలోనే రాజకీయ పార్టీలకు కానీ ప్రజా సంఘాలకు కానీ అలాగనే అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో కానీ ఈరోజు డి త్రీ దాదు అంటే తెలియనటువంటి ఇది లేదు. ఎందుకంటే ఆ విధంగా ఎక్కడైనా కానీ పిలిచిన వెంటనే అక్కడికి చేరుకొని ఏదో చెయ్యాలి, ఒక మంచి యొక్క న్యూస్ని ఒక సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలి అనేటువంటి భాగంగా మంచి సందేశాన్ని ఇచ్చే దిశగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ పెద్ద పెద్ద ఛానల్స్ కూడా ఉన్నాయి, దాంతోపాటు ధీటుగా వెళుతూ ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి పేరును తన సొంతం చేసుకున్నటువంటి దాదుకి మరొకసారి మా తరపున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరింతగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిలాగా నిలుస్తూ ఉన్నది వాస్తవాన్ని ప్రజలకు తెలియజేసే దిశగా పనిచేస్తూ ముందరకు దూసుకు వెళ్ళాలని చెప్పేసి అల్లా యొక్క ఆశీస్సులు మెండుగా వారిపైన వారి కుటుంబ సభ్యులపైన ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.